Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే
మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇస్తారు కదండి, అది ఎలా ఉన్నా సరే మనకైతే పర్ఫెక్ట్గా కొన్ని కొలతలు తీసుకొని బ్లౌజుతో పని లేకుండా కటింగ్ అయితే ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఈ మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం బ్లౌజ్ అయితే మనము వీడియోలో వేసినట్టుగా ఇలా పరుచుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనం లెంత్ అయితే చెక్ చేసుకోవాలి. లెంత్ నాకు ఫోర్టీన్ వచ్చిందండి, ఫోర్టీన్ రాసేసాను. అలాగే మనం ఇలా ఆర్ము కుట్టుంటుంది కదా, సంక దగ్గర కుట్ల నుండి ఇలా బ్యాక్ పార్ట్ నుండే మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. అక్కడ నుండి చివరి వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. అది కూడా కరెక్ట్గా మనము మెజర్మెంటు తీసుకునేటప్పుడు ఇలా పూర్తిగా చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా, నడుము దగ్గర ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ కూడా రాసుకోవాలి. ఊకే మనం బ్లౌజ్తో పని పని లేకుండా చెక్ చేయడము అది కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ ఎలా ఉన్నా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ వచ్చిందనమాట. ఏ మెజర్మెంట్ తీసుకున్నా కూడా బ్యాక్ పార్ట్ నుండే తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో మనం ఎలాంటి కొలతలు అనేవి తీసుకోము. అలాగే హ్యాండ్ లూజ్ కూడా, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ కూడా తీసుకోవాలి. బ్యాక్ మనకి ఉంటుంది కదా కప్పు, ఇదైతే దాదాపుగా ఫోర్ ఇంచెస్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇంకా కొంతమంది అయితే ఎక్కువగా పెట్టుకుంటారు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారు. అవి కూడా మెజర్మెంట్తో చూపిస్తాను. ఇదైతే ఫోర్ ఇంచెస్ వచ్చింది. అలాగే హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ కూడా తీసుకుంటే బ్లౌజ్ తోటి పని లేకుండా మనమైతే మెజర్మెంట్ తోటి కటింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో హ్యాండ్స్ చూపించట్లేను, అందుకనే దాని గురించి చెప్పట్లేను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఈ మెజర్మెంట్స్ తోటి బ్యాక్ పార్ట్ అనేది ఎలా మనము డ్రా చేసుకోవాలి, ఎలా కటింగ్ అనేది చేసుకోవాలి, అలాగే మనకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనం డబల్ ఫోల్డింగ్ మీద క్లాత్ని అయితే పరుచుకొని ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. క్లాత్ అనేది క్రాస్గా ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఫోర్టీన్ ఇంచెస్ పొడవు అనేది వచ్చింది. దానికి వన్ ఇంచు కలుపుకోవాలి పైన కింద ఖర్చుల కోసం. ఫిఫ్టీన్కి అయితే మార్కింగ్ వేస్తున్నాను. అలాగే క్లాత్ చివరి సైడ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుందన్నమాట. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ వచ్చేసి మనకి ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చింది, పద్దెనిమిదిన్నర. దాంట్లో సగం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ మెజర్మెంట్ కాబట్టి సగానికి మార్కింగ్ వేసుకోవాలి. తొమ్మిది బావు వచ్చిందండి. తొమ్మిది బావుకి ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మనం నడుము కొలత ఉంటుంది కదా, నడుము కొలత మనకి పదిహేనున్నర వచ్చింది. అందులో సగానికి మార్కింగ్ అయితే వేసుకోవాలి. సగం అంటే ఏడుంబావు, ఏడుంబావుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నడుముకి మనం డాట్స్ వేసుకుంటాం కదా, నడుము కొలతకి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి డాట్స్ కోసం. తర్వాత మనం మార్జిన్ క్లాత్ ఎంత ఉంచుకోవాలో టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉంచుకుంటాము. టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేసుకుందాము. అలాగే మనము ఈ మార్కింగ్లను కలిపి ఒక లైన్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ చెస్ట్ దగ్గర మార్కింగ్ కూడా మనకి తొమ్మిది బావు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని దానికి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా మార్జిన్ ఇది కుట్ల కోసము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డరు ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే ఇక్కడ చూద్దాము. మనకి ఇది ఎనిమిది ఇంచులు అయితే ఉందండి. మనం ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి ఐదు బావు అయితే పెట్టుకోవాలి. ఇది బ్లౌజెస్ను బట్టి కూడా ఉంటుంది, చెస్ట్ మార్కింగ్ బ్లౌజులను బట్టి ఐదు బావు అయితే సరిపోతుంది. ఈ సైజ్ బ్లౌజ్కి ఐదు బావు అయితే తీసుకుంటున్నాను నేను. ఇందులోనే షోల్డరు నెక్ అన్నమాట, షోల్డర్ వస్తుంది, నెక్ కూడా వస్తుంది అనమాట. అదే ఐదు బావుని ఇక్కడ కింది వరకు కూడా మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఇలా ఎల్లు ఎల్ షేప్ వస్తుంది కదా, డబ్బా షేప్ లాగా మనకి ఆర్ము రౌండ్ వచ్చేలాగా ఇలా వేసుకొని కింద మనం ఒక సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాము. మనకి ఎనిమిది రావాలి అంటే సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాము. ఇది అన్ని బ్లౌజులకి ఒకేలా ఉండదండి, ఇందులో చేంజ్ చేసుకోవడం ఉంటుంది. అది కూడా మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేనైతే సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, ఇప్పుడు చూపిస్తాను. ఇందులో మనము ఎల్ స్కేలు ఉంటుంది కదా, ఈ మార్కింగ్ డబ్బా షేప్లో క్రాస్గా టేప్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఎయిట్ ఎయిట్ వచ్చింది కదా, దానివల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా మనం షేప్ అయితే ఇచ్చుకోవాలి. షేపు డ్రా చేసుకున్న తర్వాత పైన కుట్ల కోసం ఒక పావించు వదిలిపెట్టుకొని ఒకసారి కొలుచుకొని చెక్ చేసుకోవాలి. నాకైతే ఎనిమిదిన్నర వచ్చిందండి, కానీ మనం ఆర్ము లూజ్ అనేది ఎనిమిదే ఉంది కాబట్టి ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు పైకి జరిపి పెట్టుకుందాం, అంటే ఐదున్నరకు అన్నమాట. ఐదున్నరకి టేప్ని అడ్జస్ట్ చేసుకొని ఐదున్నర వరకు మార్కింగ్ అయితే వేసుకోవాలండి. నేను ఇంకొక మార్కర్తో చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనము ఈ ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ ఇలా మళ్ళీ డ్రా చేసుకోవాలన్నమాట. షేప్ అనేది కర్వ్ స్కేల్ తోటైనా తీయచ్చు, లేదంటే హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు. పావించి వదిలిపెట్టుకొని ఇప్పుడైతే మార్కింగ్ను కొలుచుకోవాలి. ఇలా టేప్ని క్రాస్గా పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇలా మనము బ్లౌజుని బట్టి సైజుని బట్టి ఆర్మ్ లూజ్ అనేది ఇలా చెక్ చేసుకొని పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనకి కప్పు పొడవు అనేది ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. దానికి హాఫ్ ఇంచు కలుపుకుంటే కింద ఖర్చులకి పైన ఖర్చులకి సరిపోతుంది.
ఇప్పుడు మనం నెక్ కోసం నేనైతే రెండు పావు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. రెండు పావు ఇంచులకి మార్కింగ్ వేసుకొని మనకి డౌను డీప్గా రావాలి అంటే బ్లౌజ్ అనేది నేను మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అసలు నీట్గా లేదండి, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇదైతే మనం అందుకే మెజర్మెంట్ బ్లౌజ్తో పని లేకుండా మనం పైన రెండు బావు తీసుకున్నాం కదా, కింద రెండున్నర తీసుకోవాలి. ఇంకా కొంచెం డీప్గా వేసే వాళ్ళైతే మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అండి కింద. అవన్నీ కూడా నేను ఇప్పుడు దానికి మార్కింగ్ వేసేటప్పుడు దీని మీద రాసి చూపిస్తాను. ఇక్కడ మనము రెండు బావు ఇంచులు తీసుకున్నాము కదా, ఇక్కడ రెండు బావు తీసుకుంటే కింద రెండున్నర తీసుకోవాలన్నమాట. అలా అయితే డీప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తము డ్రా చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే పూర్తి డీటెయిల్డ్గా అయితే చెప్పానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అనేది నెక్స్ట్ సెకండ్ పార్ట్లో అయితే షేర్ చేస్తానండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే.